Praise the Lord. Bible గ్రంథంలో మీరు చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఈ రీతిగా రాయబడింది కదా, మీరు మీ భోగముల నిమిత్తమై దురుద్దేశంతో అడుగుతున్నారు కాబట్టి మీరు పొందుకోలేని స్థితిలో ఉన్నారని అక్కడ రాయబడింది. ఈరోజు నీవు దురుద్దేశంతో దేవుణ్ణి అడిగినట్లా నీవు దేవుని యొద్ద నుంచి ఏమీ కూడా పొందుకోలేవు. చూడండి, దేవుడు మన ఉద్దేశాల్ని మరి చూసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీవు మంచి ఉద్దేశంతో దేవుణ్ణి అడగాలి. నాకు ఒక వ్యక్తి ఫోన్ చేసి, బ్రదర్ నేను ఆర్సీబీ ఎంఐ ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది, ఆర్సీబీ వైపు బెట్టింగ్ చేశాను, ఆర్సీబీ గెలువులాగున ప్రార్థన చేయండి అంటున్నాడు. అటు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఖచ్చితంగా అంగీకరించడు. అతని భోగముల కొరకు అతను అడుగుతున్నాడు కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఇవ్వడు. ఈరోజు నువ్వు ఎప్పుడైతే మంచి ఉద్దేశంతో దేవుని చిత్తానుసారంగా దేవుణ్ణి అడుగుతావో దేవుడు ఖచ్చితంగా నీ మొరాలకి ఇస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. God bless you all.